మేడం,
రామరెడ్డి గారు, మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మరి బీఆర్ఎస్ నాయకులు అయితే కాంగ్రెస్ని ఓటు బ్యాంకు కోసం అయితే సికింద్రాబాద్ని విడగొడుతున్నారని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు. మరి మీరు దీనికి ఏమంటారు?
సికింద్రాబాద్ ప్రాంతానికి ఇంకో సికింద్రాబాద్ ఇంకో పేరుంది. మనం ఒక సినిమాలో పాట ఉంది, ఆ విజయశాంతి చేసిన లాలు దర్వాజ లష్కర్ బోనాల పట్ల లష్కర్ అంటారు సికింద్రాబాద్. లష్కర్ అంటే సైనికులు, శ్రమించే వాళ్ళు, కష్టపడే వాళ్ళు. లష్కర్ కమిషన్ చేయండి, మేము కూడా స్వాగతిస్తాం. కానీ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం పెట్టారు. లష్కర్ అనేది హిందూ అట్లా అని కాదు, ఆ సైనికుడు కష్టపడి వాడు, కష్టపడి అనేది ఆ సైనికుల క్యాంపులు పెట్టినప్పుడు బ్రిటిష్ వాళ్ళు అట్లా వచ్చింది అది పేరు. లష్కర్ చేయండి, మేము కొట్టుకుంటాం. కానీ ఇది బీఆర్ఎస్ వాళ్ళు చేసిందంటే ఆ నూట యాభై డివిజన్లు చేసినప్పుడు వాళ్ళు మార్చినప్పుడు ఇంతకుముందు రామారావు కూడా ఏంటంటే ఇరవై ఐదు వేలకు ఒక డివిజన్, తొంభై మూడు వేలకు శేర్లింగంపల్లి డివిజన్. హిందువులు ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు. ముస్లింలు ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు డివిజన్. ఇంకొకటి చార్మినార్ దగ్గర యాకత్పుర పక్కన ఒక డివిజన్ చేశారు, గౌలిపుర, KCR ప్రభుత్వంలో. ఎట్లా చేశారంటే దాని షేప్ మారుస్తూ తొంభై తొమ్మిది హిందువులు మొత్తం ఆ ఒక్క డివిజన్కు రావాలి, మిగతా చుట్టుపక్కల ఐదారు డివిజన్లు ముస్లింలు సిక్స్టీ పర్సెంట్ ఉండాలి. ఈ ఒక్క డివిజన్ బీజేపీలో పోతుంది, మిగతా అన్ని MIMకి రావాలి. ఇది KCR ప్రభుత్వం చేసిన దగ. ముస్లిం ఓట్ల కోసం హిందూ ద్రోహం చేయడంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు పోటాపోటీగా చేస్తున్నాయి. ఇంకా మీకు క్లియర్గా అర్థం కావాలంటే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నా MIMదే పెత్తనం, బీఆర్ఎస్ కే KCR ప్రభుత్వం టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఆ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నా MIMదే పెత్తనం. మళ్ళీ అది కాబట్టి వీళ్ళు హిందూ ద్రోహులు ముస్లింలకు ఊడిగం చేస్తారు. ఈ రాజకీయం కూడా సికింద్రాబాద్ రాజకీయం కూడా దానికోసం చేస్తున్నారు. అది చాలా తప్పు. ఇంతకుముందు యాదగిరి గారు చెప్పిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే నిజంగానే ఎల్బీ నగర్ డివిజన్ లో ఎల్బీ నగర్ డివిజన్ ఎల్బీ నగర్ అసెంబ్లీలో ఎల్బీ నగర్ డివిజన్ లేదు. ఈ రాజశేఖర రెడ్డి చేసిన ఇంకోటి ఏంటంటే జూబ్లీహిల్స్ కొత్తగా వచ్చిన అసెంబ్లీ రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఆ జూబ్లీహిల్స్ అసెంబ్లీలో జూబ్లీహిల్స్ డివిజన్ లేదు. జిహెచ్ఎంసీలో ఎంసీహెచ్ లో జిహెచ్ఎంసీ జూబ్లీహిల్స్ డివిజన్ ఉంది, దాన్ని ఖైరతాబాద్ లో పెట్టారు జూబ్లీహిల్స్ డివిజన్. జూబ్లీహిల్స్ నియోజకవర్గం వేరే ఉంది. సో ఇవన్నీ ఏంటంటే తప్పుడు తడకలుగా ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం వాళ్ళ దృష్టి ఓటు బ్యాంక్ రాజకీయాలు తప్ప ప్రజా సంక్షేమము చిన్నవి చేద్దాము. చిన్న రామ్మోహన్ గారు చెప్పింది అంటే చిన్న కార్పొరేషన్లు చేయడం మంచిది, ఆ చేసి ప్రజా పరిపాలన అంటే డీసెంట్రలైజేషన్ అంటారు దీన్ని, వికేంద్రీకరణ. అది చేస్తే ప్రజలకు పరిపాలన అందుబాటులో ఉంటుంది, ప్రజా సమస్యలు ఆ పరిపాలన అధికారులకు తెలుపుకునే అవకాశం ఉంటుంది, పరిష్కరించే అవకాశం వీళ్ళకు వస్తుంది. కాబట్టి చిన్నవి చేయండి. జిహెచ్ఎంసీని మూడు చేస్తారా నాలుగు చేస్తారా, మరి కమిషనర్ నాలుగు చేసి కార్పొరేషన్లు మూడు చేస్తే కూడా తప్ప. ఇంకొకటి రెండు వేల ఎనిమిది వరకు మనది ఈ హుడా లేదు, Bhagyanagar urban development authority BUDA HUDA. నేను చాలా శిలాఫలకాలు కూడా చూసిన, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళ అధికారంలో వచ్చాక ఆ బుడాను తీసేసి హుడా చేశారు. హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ప్రతి పనిలో జిహాదీలను బానిసగా పనిచేసింది కాంగ్రెస్ పార్టీ చరిత్ర మొత్తం అంతే. ఇప్పుడు కే వీళ్ళ ఉద్యమం సికింద్రాబాద్ కూడా KCR వీళ్ళు కూడా బీఆర్ఎస్ వాళ్ళు కూడా కాంగ్రెస్ పోటా పోటీగా మేము కబ్రస్థానాలు ఇస్తాం, మాకు సికింద్రాబాద్ కావాలి, మాకు చార్మినార్ సింబల్ కావాలి, ఇదే రాజకీయాలు చేస్తున్నారు. ఇది తప్పు. ప్రజలను కులపరంగా మతపరంగా చూడకూడదు. మేము ఫస్ట్ రాష్ట్రపతి చేసింది ఏపీజే అబ్దుల్ కలాం గారిని. వారు ముస్లిమే కానీ అద్భుతమైన వ్యక్తి. రాష్ట్రపతి పదవికి వన్నె తెచ్చిండు, నెంబర్ వన్ రాష్ట్రపతి అని పేరు తెచ్చుకుండు, దేశభక్తిని ప్రేరేపించుడు యువతలో యువతలో ప్రతి ఎంతో కష్టపడ్డాడు పిల్లలు కూడా రావాలని. పిల్లలు చాలా ఆదర్శాలు తెచ్చుకో- అట్లా ఉండాలి. మనం కుల మత ప్రాంతీయ పరంగా చేయొద్దు. కానీ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం వీళ్ళు చేస్తున్నారు, మేము చేయం. మేము అందరినీ సమంగా ఆదరిస్తాం. అది బీజేపీ విధానం. జిహెచ్ఎంసీ కానీ తెలంగాణ మున్సిపాలిటీ కానీ ఇదే విధానం మేము ఫాలో అవుతాం.